ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ గదిలో రెడీ అవుతూ ఉంటారు. ఇక ఇద్దరికి ఒకేసారి దువ్వెన అవసరం అవటంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే నాకు కావాలి అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే అదేంటి ఆదిత్య గారు, నేను కూడా దువ్వెనతోనే జడ కదా వేసుకుంటున్నాను, ఉండండి అయితే ఒక పని చేద్దాం, ఒకరికొకరు హెల్ప్ చేసుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది ఆనంది. దాంతో ఆదిత్య అయితే నా తల ఎవరూ దువ్వనవసరం లేదు, నేనే దువ్వుకోగలను అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే మీరు తల దువ్వనవసరం లేదు, కానీ మీరు నాకు మల్లెపూలు పెట్టవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే నేను అలా చెయ్యను అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే సరేలేండి, నేను జీవన దగ్గరికి వెళ్ళి పెట్టించుకుంటానని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే ఆగు, నువ్వు అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు, సాటి వ్యక్తికి సాయం చేసే వ్యక్తిలాగా మాత్రమే నేను నీ తలలో ఇప్పుడు మల్లెపూలు పెడతాను అని చెప్పి ఆ మల్లెపూలను తీసుకుంటాడు. అది చూడగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య తన చేతులతో తాను స్వయంగా ఆనంది ఆనంది తలలో అయితే మల్లెపూలు పెడుతూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. అలా ఆదిత్య ఆనంది మెడలో నల్లపూసలు వేయడానికి ఆదిత్యనే స్వయంగా తనని రెడీ చేస్తూ మల్లెపూలు పెడుతూ ఉంటే అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆదిత్య గారు మన ఇద్దరిది మూడు ముళ్ళ బంధం, ఈ బంధాన్ని ఎవరూ విడదీయలేరు అని చెప్పి ఆనంది అయితే తనలో తానే మురిసిపోతూ చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. అలా ఆదిత్య ఆనందికి తన తలలో మల్లెపూలు అయితే పెడుతూ ఉంటాడు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య మల్లెపూలు పెట్టేశాక తను కూడా రెడీ అయ్యి వెళ్ళి ఆ నల్లపూసల కార్యక్రమంలో అయితే కూర్చుంటాడు. ఇక ఆనంది మెడలో మనస్ఫూర్తిగా నల్లపూసలు వెయ్యాలని అనుకుంటాడు. Please subscribe.